రాష్ట్రంలో జనసేన పార్టీ ఎమ్మెల్యేగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తర్వాత Tirupati లో అధిక మెజారిటీ సాధించిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు మంత్రి పదవినిచ్చి గౌరవించాలని బలిజసేన రాష్ట్ర అధ్యక్షుడు ఆర్కాటి కృష్ణప్రసాద్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ సురేష్లు కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు బలిజసేన నాయకులు హరిప్రసాద్, చెరుకుల నీలాద్రి, గుంటూరు గోపీనాథ్, భాస్కర్, సురేష్ తదితరులతో కలిసి వీరు మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిల ప్రభంజనంతో ఆరణి భారీ మెజారిటీతో గెలిపించారని గుర్తు చేశారు. తమ పవన్ కళ్యాణ్ గతంలో రాష్ట్రంలో కూటమి పాలన రావడానికి కాపులు పెద్దన్న పాత్ర పోషించాలని కోరడం అందరికీ తెలిసిన విషయమన్నారు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలోనే భారీ మెజారిటీతో గెలిచిన ఆరణి శ్రీనివాసులను కూటమి నేతలు పెద్దన్నల స్థానంలో నిలిపి మంత్రి పదవి ఇవ్వాలని కోరారు.
రానున్న రోజుల్లో అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆరణి శ్రీనివాసులు గారు చెప్పబోతున్నారు. అభివృద్ధికి నిర్వచనాన్ని Tirupati కి తెలియజేసే విధంగా ఆరణి శ్రీనివాసులు గారి నాయకత్వంలో జనసేన ఆధ్వర్యంలో Tirupati ఎమ్మెల్యేగా సారు చూపిస్తారు. అంతేకాకుండా ఈ విజయాన్ని కృషి చేసినటువంటి అశేష ప్రజానికానికి ఎంత ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా కానీ మనకి చాలదు. ముఖ్యంగా కూటమి విజయానికి బాటలు వేసినటువంటి మా జనసేన నాయకులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా ఆయనకి మేమంతా బలిసేన తరఫున శిరస్సు ఉంచి పాదాభివందనం చేస్తున్నాము. రాయలసీమలోనే అత్యధిక మెజార్టీతో గెలుపొందిన ఆరణి శ్రీనివాసులు గారికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని మేము బలిసేన తరఫున డిమాండ్ చేస్తున్నాము.
ఈ రాయలసీమలో ఎక్కువగా మెజారిటీ ఆఫ్ పీపుల్ బలిజలు ఉన్నారు. కానీ మా బలిజలు కేవలం పల్లకి మోసే బోయలుగా ఉన్నారే తప్ప ఎప్పుడూ పదవులు ఆశించింది.